బాలికల ఆత్మరక్షణే ప్రధాన ధ్యేయంగా కలిగి ఉండాలని వరంగల్ పశ్చిమ MLA నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. ఆత్మరక్షణ శిక్షణ అనేది ప్రతి విద్యార్థికి అవసరమని వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి పేర్కొన్నారు. JNS indoor స్టేడియంలో బాలికల స్వీయ రక్షణకై USA లో స్థిరపడ్డ గ్రాండ్ మాస్టర్ గూడూరు సుధాకర్ ఆత్మరక్షణ మెలకువ డిఫెన్స్ శిక్షణ శిబిరాన్ని నాయిని రాజేందర్ రెడ్డి, హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రాం రెడ్డి మరియు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మహమ్మద్ అసీజ్ ఖాన్ తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ బాలికలపై పెరుగుతున్న నేరాల సంఖ్యను దృష్టిలో ఉంచుకుని వారి భద్రతను నిర్ధారించడానికి పాఠశాలల్లో వారికి ఆత్మరక్షణ శిక్షణ ఇవ్వాలని అన్నారు. ఆత్మరక్షణ శిక్షణ అనేది ఒక జీవిత నైపుణ్యం అని, ఇది అమ్మాయిలు తమ పరిసరాల గురించి మరింత అవగాహన కలిగి ఉండటానికి, ఏ సమయంలోనైనా ఊహించని వాటికి ఎదుర్కొనటానికి సిద్ధంగా ఉంటారని సహాయపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్పోర్ట్స్ అధికారి, TPCC organising secretary Binny Laxman, youth Congress రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోట పవన్ తదితరులు పాల్గొన్నారు.